నాగేష్ అన్న వస్తున్నాడు. అయిపోయలే పో, రికార్డింగ్ అయిపోయిందిలే.
హాయ్ ఇదిరా. గుగ్గి. क्या करती है मैं वहाँ के नीचे?
Hi friends, welcome back to new vlog. ఇప్పుడైతే నేను షాప్ దగ్గరికి పోతున్నాను. సరుకులు ఏవో కావాలా అని చెప్పి ఏమేమి కావాలా చూసుకొని పోదామని వచ్చినాను. క్లైమేట్ అయితే పర్లేదు, మరీ అంత మూసుకొని లేదు, తెరుచుకొని కూడా లేదు. ఓకే ఓకే, పొద్దు నుంచి అయితే వాన పడలేదు ఏమి. చూద్దాం, సాయంత్రం నుంచి ఏమన్నా మళ్ళీ పడితే చెప్పలేం. పక్కన షాపులు 9:30 అవుతున్నా కూడా ఎవరు షాపులు తీయలేదు. మా నాగేష్ అన్న కూడా షాప్ తీసిండేది. రెస్పాన్సిబిలిటీ అనేది పొద్దున్నే షాప్ తీద్దాము, వ్యాపారం చేసుకుందాము అనేది. नहीं भाई, यूट्यूब में वीडियोस बनाता हूँ मैं। क्या करता था वो बनाता था, शॉपिंग करता हूँ तो कहाँ तो गए तो అంతే. కొంతమంది నచ్చుతాము, కొంతమంది నచ్చలేదు. ఏమంటే రెండు ఉపయోగాలు యూట్యూబ్ వల్ల: డబ్బులు వస్తాయి, మెమరీస్, ఫోటోలు తీసుకున్నట్టు ఇట్లే ఉంటాయి. ఆ పొద్దు ఇట్లా ఉండేవాళ్ళం మేము, ఈ పొద్దు ఈ రకంగా ఉన్నాము, బాగుపడినామా అని తెలియదు. అదే ఒకటి ఉంటుంది అప్పుడు గుర్తుగా. వివేకన్న లెక్కాచారం చేస్తున్నాడు. వచ్చిందా?
360.
मिक्सी देख ही तो होगा। हाँ, थल बिल करवा थल बिल। हाँ, इधर आ। अरे हाँ, बाहर का बाहर गई मैं। मगड़ी। मुझे क्या तो कल ये तो देखे वाले कमेंट करती है। अभी है अदरक। हाय का नाम बोल। हाय। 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 हाँ, अब्बा नम्मे। हाय। हाँ, ऐसा। माइक देख लिया, माइक देख लिए। अरे, कीमत का देखती है, कहाँ की लगा का माइक, अभी गिर लगा। वाह।
देख, अम्मुगोड़ी कई का रेडी होगी। अय्यो, धूप दिसते नहीं। देख, अम्मुगोड़ी। ओय। हाय कना। ऐसा।
నేను వచ్చి ఇప్పుడు పిండి మిషన్ దగ్గర ఉన్నాను. బారా మసాలా బండి కోసం మసాలా వేయించుకొని పోయేదానికి వచ్చినాను. టైం వచ్చి 12 అవుతుంది. ఎంతసేపు ఉంటుందో చూడాలి, ఇది నైస్ అయ్యేకి.
हाय। हाय इधर आ। हाँ। गुग्गी। <laughs> क्या करती है मैं वहाँ के नीचे? हाँ, इधर आ। अंदर ले आ, एक बात आती, एक बात जाती। बाय।
మసాలా అంతా కంప్లీట్ చేసుకొని షాప్ దగ్గరికి అయితే వచ్చేసినాను. అప్పుడే ఎర్రగడ్డలు కట్ చేస్తున్నాను, బోని కూడా అయిపోయింది. నా వీడియో అయితే ఒకటి వైరల్ అవుతుంది. ఏదంటే పిన్ గురించి ఒక వీడియో తీసినాను, 10 మినిట్స్ the. అది బాగా వైరల్ అవుతుంది. నగేష్ అన్న వస్తున్నాడు. అయిపోయలే పో, రికార్డింగ్ అయిపోయిందిలే. ఇది యూట్యూబ్లో పెట్టుకునే వీడియోలు డబ్బులు వస్తాయి.
ఎంత పడేది?
ఇదే స్టాండ్ అది 250. ఫ్లిప్కార్ట్లో. మా నగేష్ అన్న హోటల్ టిఫిన్ భోజనం అంతా బాగుంటుంది. నగేష్ అన్న లాగే అన్ని. మన వీడియో అయితే ఒకటి వైరల్ అవుతుంది. అవుతుంది కాదు, వ్యూస్ వస్తున్నాయి. వైరల్ అయ్యేకి వ్యూస్ అయితే చాలా ఉంది. వ్యూస్ అయితే ఎక్కువ బాగానే వస్తున్నాయి నా ముందు వీడియోల కన్నా. మీరు ఎవరన్నా చూడకుండా ఉంటే ఒకసారి ఆ వీడియో చూడండి, మీకు ఏమైనా పనికొస్తుందేమో. ప్రవీణ్ అన్న 8:30కే షాప్ క్లోజ్ చేస్తున్నాడు. చూడండి, అన్యాయం చేస్తాడు మమ్మల్ని. పక్కనే ఉన్నాము, వెంట పోదాం అనేది కూడా లేదు.
చలి చానా అయితాంది. స్పెషల్ చేస్తాం ఈరోజు ఇంటికి. మళ్ళీ తింటాం.
ఓ, పనీర్. మటర్ పనీర్.
మటర్ పనీర్, మటర్ పనీర్.
ఈ పొద్దైతే వ్యాపారం అంత పర్లేదు. క్లైమేట్ చాలా కూల్ అయిపోయింది కాబట్టి జనాలు బయటకు రావట్లేదు, అందుకే వ్యాపారం తక్కువ ఉంది అని నాకు అర్థమైంది. నిన్న ఒక్క వాన వచ్చి మొత్తం చేంజ్ చేసి పారేసింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye.